సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ మచ్చల కోడి. రచన చిన్ని అజయ్. రోజూ కడుపారా మేయటానికి ఊరి పక్కనుండే ఆ చిట్టడవికి వాటంతటవే వస్తుంటాయి ఆ పశువులు. వాటి వెంటే ఉంటాడు విశ్వం. ముసిరే ఈగల్ని తోకలతో తోలుకుంటూ గడ్డిమేసే ఆ పశువులనే చూస్తూ కూర్చుంటాడు. కాళ్లు కాలే ఎండలో చెట్టు కిందికి చేరి తిన్నదాన్ని తాయతిగా నెమరువేసే గేదెల్ని మరింత లోతుగా చూస్తూ ఉంటాడు. కాసేపటికి చెట్లపైన తీతూపిట్ట అరుపులను ఆసక్తిగా వింటూ ఉంటాడు. కొండ అంచున కాళ్ళూపుతూ కూర్చొని ఆకాశాన అల్లంత దూరానున్న సూర్యుడిని తదేకంగా చూస్తూ ఉంటాడు. అంతకు మించి ఏమీ చేయడు. చూస్తాడు, వింటాడు, నిలబడతాడు, కూర్చుంటాడు. అలా ఎంతసేపటి నుంచి ఉన్నాడో, ఇంకా ఎంతసేపుంటాడో విశ్వానికి తెలియదు. అతనికి సమయంతో సంబంధాలు లేవు. ఎప్పుడూ టైం చూడడు, చూడడం తెలియదు కూడా. పశువులు ఇంటికి పైన కట్టినప్పుడు వాటి వెంటబడి వెళ్తాడంతే. చీకటి పడ్డాక ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో కరెంటు లేదు. బోరున వర్షం మొదలైంది. కిరసనాయిల దీపం పెట్టుకుని అన్నం తినేశాడు. చాప మీద కులాసాగా కాళ్ళు చాపుకొని పడుకుని ఇంటి పైకప్పు మీద పడే వర్షపు చినుకులు చేసే టపటపల్ని వింటున్నాడు విశ్వం. అలా వింటున్నప్పుడు తాదాత్మ్య ఆనందాన్ని చీకటి కూడా చూడగలుగుతుంది. తెల్లవారగానే సూరమ్మ లేచి కోళ్లగూటిని తెరిచింది. బిలబిలమంటూ బయటికి వచ్చాయి గోధుమ రంగులోని ఏడు గిరిరాజ కోళ్లు. హుష్ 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 అంటూ సూరమ్మ వాటిని తోలేసరికి రెక్కలు కొట్టుకుంటూ దూరంగా ఎగిరిపోయాయి. పక్కింటి సునంద అటుగా పోతూ, సూరమ్మత్త ఏంటి ఒకేసారి ఇన్ని కోళ్లు కొన్నావు అని అడిగింది. సూరమ్మ తన వంక చూస్తూ, ఏం చెప్పమంటావు సునందమ్మ, అదో పెద్ద కథ, నీకు తెలియందేముంది. మొగుడు పోయాక రెక్కలు ముక్కలు చేసుకుని కూసింత కూడబెట్టుకున్నా సుఖం లేదు నాకు. నా కష్టాన్ని బూడిదపాలు చేస్తున్నాడు నా కొడుకు, చెడు తిరుగులు తిరుగుతున్నాడు అంది. అదేమత్తా, విశ్వం శుభ్రంగా గేదెలు మేపుతుంటేను ఏం మేపడంలే, వాణ్ణి గేదెలు మేపడానికా నేను కన్నది? బాగా చదివించి ఏదో ఒక పెద్ద ఉద్యోగం వచ్చాక నేను కాస్త స్థిమితపడాలి అనుకుంటే ఆడు పదో తరగతి కూడా చదవకుండానే బడి మానేశాడు. చిన్నప్పటినుంచి వీడి మీద బళ్ళో ఊళ్ళో అన్నీ ఫిర్యాదులే. ఆడు జనాలతో బొత్తిగా కలవడు. అసలు ఈ ప్రపంచంతో సంబంధమే లేదన్నట్టుంటాడు. ఆ కొండమీదో చెరువు కాడో చెట్టు పుట్టలు పట్టుకొనో తిరుగుతుంటాడు. నోరు తెరిచి మాట్లాడ్డు కూడా. వీడు ఏమైపోతాడోనని బెంగగా ఉంది. నిజమేనత్తా, ఊళ్ళో జరిగే ఏ సంబరాల్లోనూ కనపడనే కనపడ్డు. అయినా ఆడికి ఈ కోళ్లకి ఏంటి సంబంధం? అదా ఆడలా పాడైపోతున్నాడని వచ్చే జాతరలో ఏడు కోళ్లు బలిచ్చి చుట్టుపక్కనోళ్ళకి భోజనం పెడతానని అమ్మోరికి మొక్కుకున్నాను. అందుకే నిన్న సంతలో ఈ ఏడు కోళ్ల పిల్లల్ని కొనుక్కొచ్చా. ఓహో, అయితే ఈ గోధుమ రంగు కోళ్లు నీ కొడుకు కోసం అమ్మోరు తల్లికి బలన్నమాట అంటూ నవ్వింది సునంద. ఏం చెయ్యమంటావు, ఆ మొండోడు అమ్మోరి దయతోనైనా మారుతాడని ఆశ. ఆడు మళ్ళీ బడికిపోయి చదువుకుంటే అంతే చాలు. ఇయాల గేదెల్ని నేనే తోలుకుపోతా, చూస్తా ఏం చేస్తాడో అంటూ కట్టురాళ్లకున్న తాళ్లు విప్పింది సూరమ్మ. రోజూ చిట్టడవిలోకి నడుస్తూ పోయే పశువులు ఆ రోజు పాకలో కనపడలేదు విశ్వానికి. అమ్మ తోలుకుపోయిందని అర్థమై తలుపు జారేశాడు. ఊరికి ఉత్తరం వైపు వెళ్ళి పెద్ద చెరువు మీదుగా వంగిపోయిన చెట్టు కొమ్మనొకటి పట్టుకొని కొసదాకా ఎక్కి కూర్చున్నాడు. తేట నీటిలోకి నిర్మలంగా చూస్తూ ఉన్నంతసేపు ఉండి ఇంటికొచ్చాడు. ఆ రోజు సాయంత్రం సూరమ్మ కొడుకుని చూసి, ఈరోజు గేదెల్ని నేనే తోలుకెళ్ళాను కదరా, నువ్వెక్కడికెళ్ళావు? చెరువు దిక్కు అన్నాడు విశ్వం. వెళ్ళి ఏం చేశావు? చూస్తూ ఉన్నా. చూస్తూ చూస్తూ ఉన్నా. అదే ఏం చూస్తూ ఉన్నావు? చెరువుని, చెరువులో నీటిని, నీటిలోని నాచుని, నాచుని తింటున్న చేపల్ని, వాటికోసం మాటేసిన కొంగల్ని. ఎందుకు? ఊరికే. ఊరికేనా? అవును. అసలు నువ్వేమవుదామనిరా?
ఏమీ అవుదామని కాదు. నేనెందుకు ఇయాల గేదెలను తోలుకుపోయానో తెలుసా? తెలీదు. నువ్వు బడికెళ్తావని. నాకిష్టం లేదు. మరేమిష్టం? రోజూ ఏం చేస్తున్నానో అదే. అలా తిని తిరగడానికి నువ్వేమైనా జమీందారు బిడ్డవా? నీకు బాబులేడు, గుర్తుపెట్టుకో. బడికి పోయి చదువుకొని నౌకరీ తెచ్చుకొని బాగుపడక ఏం బతుకురా ఇది? ఆ క్షణాన తాను కోరుకుంటున్న మౌనాన్ని భంగం చేస్తున్నందుకు అమ్మ మీద చిరుకోపమో చిరాకో వచ్చి లేచి వెళ్ళిపోయాడు విశ్వం. మాట్లాడుతుంటే లేచి వెళ్తున్నావు, నేనంటే నీకు పట్టింపే లేదా అంటూ అరిచింది సూరమ్మ. ఆవిడ మీద ప్రేముంది గనకే ఆ మాత్రమైనా నోరు విప్పి మాట్లాడాడని ఆవిడకి కూడా తెలుసు. మొదట్లో బడికి బాగానే వెళ్ళాడు విశ్వం. చదువు అతనికొక ఆట, అందుకే బడికి వెళ్ళేవాడు. ఒకసారి మాస్టారు అతన్ని పిలిచి, నీ జుట్టేమిట్రా పిచ్చుగుడ్లాగా, రేపొస్తూ జుట్టు కత్తిరించుకొనిరా అని చెప్పాడు. ఎందుకు అని అడిగాడు విశ్వం. ఎందుకేమిట్రా వెధవా, అంతంత జుట్టు ఉండడం సంస్కారం కాదు. ఎవరి కొలతల ప్రకారం నా జుట్టుండాలి? నోరు లెగుస్తుందే, రేపొస్తూ జుట్టు కత్తిరించకపోతే తాట తీస్తా అంటూ అరిచాడు. మర్నాడు కూడా అలానే వెళ్ళాడు విశ్వం. బెత్తంతో కొట్టాడు మాస్టారు. ఆ తర్వాత రోజు కూడా అలాగే వెళ్ళాడు. రెండు బెత్తాలు విరిగాయి. తర్వాత కూడా ఈసారి మూడు బెత్తాలు, ఒక వెదురు స్కేలు. మళ్ళీ అలానే. ఇక ఆపేశాడు మాస్టారు. ఇది జరిగిన తర్వాత ఒకరోజు గుండుతో బడికెళ్ళాడు విశ్వం. మాస్టారు డంగైపోయి మొక్కా అని అడిగాడు. మంగలికొట్టు అన్నాడు. ఏం? ఊరికే. సరే, పైబొత్తాలు పెట్టు. ఎందుకు? ఈసారి ఎండలో గోడ కుర్చీ. ఇక అదే బడికి విశ్వం వెళ్ళిన చివరి రోజు. సూరమ్మ పెంచుతున్న ఏడు కోడి పిల్లల్లో ఒకదాన్ని గద్ద ఎత్తుకుపోయింది. ఆరే మిగిలాయి. మొక్కేమో సరిగ్గా ఏడు కోళ్లు బలివ్వాలని. ఏం చెయ్యాలో తోచక సూరమ్మ సంతకి పోయి మరో కోడిపిల్లని తీసుకొచ్చి ఆరుని ఏడు చేసింది. ఈ కొత్త కోడి కూడా గోధుమ రంగే, మిగిలిన ఆరింటికన్నా పొడుగ్గా బలంగా ఉంది. కాని దాని ఈకల నిండా నల్లటి మచ్చలు ఎక్కువగా ఉన్నాయి. దాంతో మిగిలిన కోళ్లు దాన్ని కలుపుకోకుండా కలబడి ముక్కుతో పొడిచేస్తూ తరిమేసేవి. అందుకే సూరమ్మ ఆ ఆరింటిని గూటిలో పెడితే ఈ ఒక్క కోడిని గంప కింద కప్పిపెట్టేది. ఒకరోజు నెత్తిమీద పచ్చగడ్డి మోపు మోసుకొచ్చిన సూరమ్మ దాన్ని కింద పడేసి నేలమీద కూలబడిపోయింది.
ఏమైందమ్మా? అడిగాడు విశ్వం. కాల్లో ముళ్ళు దిగినట్టుంది. పిన్నిసుతో అమ్మ కాల్లో ముళ్ళు తీసేసి అమ్మను తేరిపార చూశాడు విశ్వం. అలసటతో వాడిపోయి జీవం లేనట్టుగా కనిపించింది అమ్మ ముఖం. ఆ రోజు రాత్రి సూరమ్మకి జ్వరం వచ్చింది. రాత్రంతా ఏదేదో కలవరిస్తూనే ఉంది. ఆ మర్నాడు విశ్వం మొదటిసారిగా పనికి వెళ్ళాడు. పాత సామాన్ల దుకాణంలో పెద్ద పెద్ద ఇత్తడి వస్తువులపై బండరాయిని ఎత్తెత్తి కొడుతూ వాటిని వంచే పని దొరికింది. అతని చేతులు ఎర్రగా కందిపోయాయి. మధ్యాహ్నం దాకా ఆ పని చేసి ఇంటికి వచ్చాడు. రాగానే కంచం నిండా అన్నం పెట్టుకుని దానికి రెట్టింపు పప్పును దాకలోంచి కంచంలోకి వంపుకుని కలుపుకుని కడుపు నిండా తిన్నాడు. అమ్మ చేతిలో కొన్ని నోట్లు పెట్టేసి కొండాంచు మీదికి పోయి నచ్చినంతసేపు కూర్చున్నాడు. ఆ మర్నాడు కూడా అమ్మ చేతుల్లో నోట్లు పెట్టాడు. వాటికి ఎర్రమట్టి అంటి ఉంది. ఈసారి మట్టి పని, సాయంత్రానికి ఈత. ఇంకోనాడు నోట్లపై రక్తం మరకలు, మాంసం కొట్టులో పని, సాయంత్రం సినిమా. ఇంకో రోజు బట్టలపై పెయింటింగ్ మరకలు, సాయంత్రం వర్షంలో నడక. ఇలా పనిచేసుకుంటూ తనకి నచ్చినట్టుగా ఉంటున్నాడు విశ్వం. పొద్దున్నే వేపపుల్లతో పళ్ళు తోముకుంటున్నాడు విశ్వం. అతని దృష్టి మచ్చల కోడిపై పడింది. దానిపై ఎందుకో తెలియని ఆసక్తి కలిగింది. ఇంట్లోకి పోయి నూకలు తెచ్చి బో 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 అని మచ్చల కోడిని పిలిచాడు. అది రాలేదు. పెంటకుప్పలోకి పోయి దాని పదునైన కాలిగోళ్లతో ఎండిపోయిన పేడను కెలికి అందులోని పురుగులను తింటోంది. అతను చల్లిన నూకల్ని మిగిలిన ఆరు కోళ్లు సమానంగా పంచుకుని తింటున్నట్టు అనిపించింది. మచ్చల కోడిలో ఏదో తెలియని పొగరు ఉందనిపించాక అతనికి ఆ కోడి ఇంకా నచ్చింది. విశ్వం చిన్నప్పటినుంచి ఊర్లో జరిగే పండగలు, పెళ్లిళ్ళు, వేడుకలకి వెళ్ళలేదు. ఇప్పుడు పనులకు వెళ్తుండడం వల్ల జనాలతో కలవాల్సి వచ్చింది. అందరితో మాట్లాడవలసి వస్తోంది. వెళ్ళిన ప్రతి చోట విశ్వం వాళ్ళందరికీ పెద్ద పెద్ద బహుమతులనే ఇచ్చేవాడు. జాలి చూపించే వాళ్ళకి కర్కశత్వాన్ని, డొల్ల మనుషులకు నిండుతనాన్ని, ముసుగు మనుషులకు నిజాయితీని, సమాధానాలు కోరుకునే వాళ్ళకి ప్రశ్నల్ని, గౌరవం కోరుకునే వాళ్లకు హేళనని, సమానత్వం కోరుకునే వాళ్ళకి ఏకత్వాన్ని, శాంతిని కోరుకునే వాళ్ళకి యుద్ధాన్ని బహుమతిగా ఇచ్చేవాడు. దీంతో సహజంగానే ఊరందరికీ అతను మూకుమ్మడి శత్రువైపోయాడు.
వాళ్ళందరి తలలో కత్తెరలా మారాడు. ఒకసారి ఊరి బాగు కోసం సర్పంచి చేయిస్తున్న హోమానికి ప్రతి ఇంటి నుంచి ఐదు వందల చందా ఇవ్వాలని నిర్ణయించారు. తన ఇంటికొచ్చిన మనుషులను నేను ఇవ్వనని తెగేసి చెప్పి తిరిగి పంపించేశాడు విశ్వం. వాళ్ళు సర్పంచికి ఈ మాట చేరవేయటంతో పంచాయతీ పెట్టారు. ఏరా, చందా ఇవ్వనన్నావంట? ఇన్నాళ్ళు మీ అమ్మ అందరితో పాటు సరిగ్గానే చందాలిచ్చేది. ఇప్పుడు పెత్తనం నీ చేతికొచ్చిందా, విర్రవీగుతున్నావు అన్నాడు సర్పంచ్ కళ్ళెర చేసి కోరమీసం మెలేస్తూ. నువ్వు చేయించే హోమాల మీద నాకు నమ్మకం లేదు అన్నాడు విశ్వం. నువ్వా? నువ్వంటున్నావా? ఆయన మన ఊరు సర్పంచి, ఆయన్ని మీరు అనలేవా? పెద్దంతరం చిన్నంతరం ఉండనక్కర్లేదా? సోంబేరి వెధవా అంటూ సర్పంచి మనిషి ఒకడు విశ్వం చెంప చెల్లుమనిపించాడు. అందరూ మనుషులే, నాకు నాకు ఏ తేడాలు లేవు అని స్థిరంగా అన్నాడు విశ్వం. నిన్ను అంటూ మళ్లీ కొట్టబోతుంటే రేయ్ నువ్వాగు అంటూ సైగ చేశాడు సర్పంచ్. హోమాలు నాకోసం చేస్తున్నానా? ఈ ఊరి మంచి కోరడం నా తప్పా అని అడిగాడు సర్పంచ్. నాకు ఏ దేవుడి మీద నమ్మకం లేదు. నెలకొకసారి నువ్వు చేసే ఈ తంతుల మీద అసలే నమ్మకం లేదు. అంతేకాదు, ప్రతి నెలా ప్రతి ఇంట్లో నువ్వు వసూలు చేసే ఐదు వందల చందా దాని ఉద్దేశానికే ఖర్చు పెడుతున్నారని నేను అనుకోవడం లేదు. అయినా రోడ్లు వేయిస్తాను, ఐదు వందలిమ్మంటే ఇచ్చేవాణ్ణేమో. ఈ హోమాల విషయంలో నాకు నమ్మకాలు లేనప్పుడు నేనెందుకు ఇవ్వాలి చందా అని ప్రశ్నించాడు విశ్వం. అంటే హోమాల పేరిట నేను చందా డబ్బులు నొక్కేస్తున్నానంటావా అని కోపంతో అడిగాడు సర్పంచ్. నేనలా అనలేదు, అది నాకు తెలియదు, కేవలం నాకు నమ్మకం లేదని మాత్రమే అంటున్నాను అన్నాడు విశ్వం. చూశారా, సమయానికి వర్షాలు కురవాలని, మన ఊరు సుభిక్షంగా ఉండాలని ఏ స్వార్థం లేకుండా నేను హోమాలు జరిపిస్తుంటే ఊరి డబ్బు ఊరుకూరికే తగిలేస్తున్నానని నన్నే అవమానిస్తున్నాడు వీడు. నన్ను అవమానించినా పర్వాలేదు, ఈ పూజలు హోమాల మీద నమ్మకం లేదంటూ మన ఊరి దేవతలను అవమానిస్తున్నాడు. వీడిని ఏం చేద్దాం అంటూ ఊరి జనాన్ని చూస్తూ హూంకరించాడు సర్పంచ్. ఊరు మొత్తం మూకుమ్మడిగా వంద కొరడా దెబ్బలు అని అరిచారు. వాళ్ళ అరుపు వెనక విశ్వంతో వారి గత అనుభవాల తాలూకు కోపం బలంగా పనిచేసింది. ఆ రోజు విశ్వం వంద కొరడా దెబ్బలు తినవలసి వచ్చింది. అప్పటి నుంచి విశ్వాన్ని ఇబ్బంది పెట్టే ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకునేవాళ్లు కాదు ఆ ఊరి జనం. కొన్నిసార్లు అలాంటి అవకాశాలను సృష్టించేవాళ్లు కూడా.
లేనిపోని దొంగతనం అంటగట్టి పంచాయతీ పెట్టి ఐదు వందలు జరిమానా కడతావా, యాభై కొరడా దెబ్బలు తింటావా అని అడిగితే దెబ్బలే తిన్నాడు విశ్వం. ఆరు కోళ్లకి దూరంగా తనపాటి తాను బతుకుతోంది మచ్చల కోడి. దాని ప్రత్యేకతని భరించలేని ఆ ఆరు కోళ్లు మూకుమ్మడిగా దానిపై దాడి చేసి గర్వంగా కూతలు పెట్టాయి. దాని మచ్చల మాటున రక్తపు గాయాలు నిలిచాయి. మచ్చల కోడి వణికిపోయింది, ముడుచుకుపోయింది, మేత ఆపేసింది, చావు బతుకుల్లో ఊగిసలాడుతోంది. విశ్వం ఆ మచ్చల కోడి గాయాలకు పసుపు రాస్తూ దానితో, బుజ్జీ, నేను పుట్టగానే అచ్చు నాన్నలా ఉన్నాడు, మేనమామ వాటం అన్నారే గాని ఒక్కరు కూడా వీడు వీడిలా ఉన్నాడు అనలేదు. ఇప్పుడు నన్ను నీలో చూసుకుంటున్నాను, నువ్వు భిన్నంగా ఏం లేవు, సహజంగా ఉన్నావు అంటూ దాన్ని నిమిరాడు. మర్నాడు సూరమ్మ తమ్ముడు తన కూతురి పెళ్లి కబురు చెప్పడానికి పట్నం నుంచి వచ్చాడు. మచ్చల కోడి ఎలాగూ బతకదనుకుంది సూరమ్మ. ఆ రోజు అన్నంలోకి మాంసం కూరగా మారిపోయిందది. దిగులుగా కూర్చున్న విశ్వంతో అతని మామయ్య, అమ్మతో పాటు నువ్వు కూడా నాలుగు రోజులు పట్నం వచ్చి మాతో ఉండు, అన్నీ సర్దుకుంటాయి అన్నాడు. నాకు రావాలని లేదు అని విశ్వం అనేసరికి, సరే నీ ఇష్టం, అమ్మని తీసుకెళ్తున్నా అని చెప్పి సూరమ్మని తీసుకుని వెళ్ళిపోయాడాయన. విశ్వం ఒంటరిగా మిగిలాడు. ఇంట్లో నుంచి బయటికి వచ్చి రోజూ ఏ బండ మీద కూర్చొని ఆ మచ్చల కోడిని ఆసక్తిగా గమనించేవాడో అదే బండ మీద కూర్చొని మచ్చల కోడిని తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడ్చాడు. విశ్వానికి అదే మొదటి ఏడుపు, స్పృహతో కూడిన ఏడుపు. కాసేపటికి తెరిపినపడి ఇంట్లోకి వెళ్ళి మచ్చల కోడి మాంసం కూర వేసుకుని అన్నం తిని పడుకుని నిద్రపోయాడు. మర్నాడు మిగతా కూలీలతో కలిసి గొడ్డలతో కట్టెలు కొడుతున్నాడు విశ్వం. అతను ఏ పని చేసినా మిగతా వాళ్లకన్నా ఎంతో కొంత భిన్నంగానే ఉంటుంది. చుట్టూ ఉన్నవాళ్లు ఆ విభిన్నతను గుర్తించగలుగుతారు. కూలీలందరూ ఇంకా పనిలో ఉండగానే కొండ అంచుకు వెళ్లాలని మధ్యాహ్నమే పని ఆపేశాడు విశ్వం. డబ్బులు తీసుకుని వెళ్ళిపోతూ అడవిలో నడుస్తుండగా ఒక పొలికేక వినపడింది. అటువైపు పరిగెట్టాడు విశ్వం. అక్కడ ఎవడో ఒక అమ్మాయి నోరు నొక్కేసి బట్టలు చించేసి ఆమె మీద పడి బలాత్కారం చేయబోతున్నాడు. విశ్వం వాడిని పట్టుకొని పిచ్చి పిచ్చిగా కొడుతుంటే వాడు ఆ దెబ్బలు తట్టుకోలేక అమ్మా బాబోయ్, అమ్మా బాబోయ్ అని అరుస్తూ పరిగెత్తుకుంటూ పారిపోయాడు. వెంటనే విశ్వం తన చొక్కా విప్పి అప్పటికే స్పృహ తప్పిపోయిన ఆ అమ్మాయి మీద కప్పబోతుండగా పారిపోయిన వాడి అరుపులు వినిపించిన కొందరు అప్పటికే అక్కడికి వచ్చారు. ఎంత పనిచేసేవరా దుర్మార్గుడా అంటూ విశ్వాన్ని లాక్కొచ్చి ఊరి మధ్యలో చెట్టుకు కట్టేసి కర్రలతో కొట్టడం మొదలుపెట్టారు. జరిగిన విషయం చెప్పాలని విశ్వం ఎంత ప్రయత్నించినా అతనికి ఆ అవకాశం ఇవ్వకుండా కొడుతూనే ఉన్నారు. నోటి మీద కర్రతో కొట్టేసరికి పళ్ళు విరిగి పెదాలు చిట్లి రక్తం ఒంటి మీద దార కట్టింది. ఏం చెప్పినా వాళ్ళు వినరని, నిజం తెలిసినా కూడా తనను కొట్టకుండా ఉండలేరని, ఈ ఘటనతో సంబంధం లేకపోయినా పాత అనుభవాలను బట్టి తన మీదున్న ద్వేషంతో కొడుతున్నారని అర్థమై నిజం చెప్పాలనే ప్రయత్నాన్ని మానుకున్నాడు విశ్వం. ఈ విషయం పోలీసులకు తెలిసి జీపు వేసుకుని ఊరిలోకి వచ్చారు. అయ్యా, వీడసలే దొంగ వెధవ. గతంలో దొంగతనం చేసి కొరడా దెబ్బలు తిన్నాడు. ఊరి కట్టుబాట్లను కాదని ఊరికే కంటకంగా మారాడు. మా ఊరికి పట్టిన పెద్ద శనివీడు. ఇప్పుడు ఈ రాక్షసుడు ఎంతకు తెగించాడంటే మధ్యాహ్నం ఓ అమ్మాయిని మానభంగం చేశాడు. మా వాళ్లే కళ్లారా చూశారు. వాళ్లే ఆ అమ్మాయిని ఆసుపత్రిలో చేర్పించారు. ఈ వెధవని మాకు వదిలేసి మీరు వెళ్ళిపోండి. వాణ్ణెలా వదిలించుకోవాలో మాకు బాగా తెలుసు అని పోలీసులకు చెప్పాడు సర్పంచ్. అదెలా కుదురుతుందండి సర్పంచ్ గారు? వాడి మీద విచారణ చేసి కోర్టుకు అప్పగించాలి. తప్పు రుజువైతే తగిన శిక్ష విధించాలి అన్నాడు పోలీస్ అధికారి. ఇంకా విచారణ ఏంటండి? అక్కడ వీడు మాత్రమే ఉన్నాడు. ఒంటి మీద బట్టలు లేవు. ఆ అమ్మాయి బట్టలు కూడా తీసేశాడు. ఇంకేం రుజువులు కావాలి? శిక్ష మేం వేస్తాం, మీరు వెళ్ళిపోండి అన్నాడు సర్పంచ్. అవును అవును అంటూ కేకలు వేస్తూ ఊరి వాళ్లందరూ ఏకమయ్యేసరికి, సరే ముందు మాకు అప్పగించండి, కోర్టుకు తీసుకుపోకుండా మధ్యలో ఎన్కౌంటర్ చేసేస్తాం పోని అని అడిగారు. కుదరదు, వీడిని మా చేతులతోనే చంపాలి. మీరు వెళ్ళకపోతే మీ జీపుని మీతో సహా తగలబెట్టేస్తాం అని ఊరి జనం వారి మీదికొచ్చారు. వారి ఉన్మాదం చూసి బెంబేలెత్తిన పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెంటనే సర్పంచ్ ఆవేశంగా, రాళ్లుచ్చుకొని కొట్టండి ఈ నా కొడుకుని అని అరిచాడు. నిజమేమిటో తెలిసిన ఆ అమ్మాయి స్పృహలో లేదు. ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చేసరికి విశ్వం ఈ లోకంలోనే లేడు. మరో మచ్చల కోడి బలి.